తొక్కన్నాడు.
ఇక్కడ ఉంటే బాగా క్లియర్గా కనిపిస్తుంది. నాన్న
చదువుకోరా, బుక్స్ అట్లా మిస్ అవుతాయి.
నాన్న వచ్చినాక నా పేరు చెప్తావా?
చదువుకో, బుక్స్ మిస్ అవుతాయి. గలీజ్గా గొడవ చిచ్చి. కాదురా, నువ్వు కంబాకు పెట్టి ఎందుకు ఆడుతున్నావు? అవన్నీ ఆడ పడేసి నడువు. ఆ, మీద పడకు, నేను కూర కలపాలి. మాడిన కూర తింటావా నువ్వు?
ఇంకేంలే, మీ అయ్య కోప్పడతాడు ఇట్లా ఉన్నావని. అది చూడు ఎట్లా గొక్కుంటా.
నేను అక్కడ కొట్టింది అక్క అసలు.
ఏమైందమ్మ అక్కడ? ఆయ్ అయింది, ఆయ్ అయిందా? నాన్న వచ్చినాక చెప్పు. పండు చిట్టి తల్లి కొడతావా? అది కొట్టు సుత్తా.
ఇంతసేపు లేని నొప్పి ఇప్పుడే నొప్పి లేస్తుంది.
బాగా నొప్పులే, దగ్గర తీసుకోవాలని. అదే బాగా నొప్పులు ఎత్తుంది, దగ్గర తీసుకోవాలని బాగా నొప్పులు ఎత్తుంది. అది తగ్గిపోయింది కదా నొప్పి, నొప్పి తగ్గిపోయింది కదా, ఇక తగ్గిపోయిందా? అబ్బా అన్ని నాటకాలు మీ దగ్గరే నేర్చుకోవాలి, అన్ని నాటకాలు. నెంబర్ వన్.
దెబ్బలు నోరే గొల్ల వేసింది అక్క.
వీడికి రెండు తక్కువైనాయి, వీడికి రెండు తక్కువైనాయా?
మరి చెప్తా అంటే వింటాడు, అంతగానే చూస్తాడు అసలు. మా అమ్మగారు తగ్గుతుంది.
పెదనాన్నమ్మక్క ఎందుకు చూడలే మరి? అట్లా నిలబడి చూస్తా అంటే కూడా కోపంగా మీరు అసలు చూసిండ్రా? అంత భయం లేకుండా పోతుంది. గడ్డనా? అబ్బా ఎక్కడికి సూటి పెట్టింది చూడు. ఐస్ గడ్డ కోసము ఆడ దెబ్బ తాకింది ఇప్పుడు.
పో నడు, డోర్ పెడతాను నేను. ఆ? ఏం చేస్తావు? పో నడు, అసలు బయటికి నడు నువ్వు. నడు, నువ్వు నడు, అసలు బయటికి నడు. ఏది కొట్టు చూస్తా. రెండు చేతులు కాళ్ళు కట్టేసి ఆడ కూర్చోబెడతా. కాళ్ళు చేతులు కట్టేసి ఆడ పడేస్తా. నువ్వే వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో, నువ్వే వెళ్ళిపో, వెళ్ళిపో. నడుచుకుంటూ వెళ్ళిపోనా? నేను నడుచుకుంటూ వెళ్ళా, ట్రైన్లో వెళ్తా, ట్రైన్లో వెళ్తా. నడుచుకుంటే అంటే నువ్వు నడుచుకుంటూ వెళ్ళమంటే నేను నడుచుకుంటూ వెళ్ళాలా? నేను ఆటో ఎక్కి ట్రైన్ దగ్గరికి వెళ్ళి ట్రైన్ ఎక్కి వెళ్తా. వెళ్ళిపోతానులే, రేపు వెళ్ళిపోతాను చిన్న బావ దగ్గరికి రమ్మన్నాడు. ఇక రానిగా, మీరిద్దరే ఉండండి ఇక. ఇక అస్సలు రానిగా. రేపు మీరు స్కూల్ నుంచి వచ్చేసరికి వెళ్ళిపోతా. రేపు మీరు పొద్దుగాల స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్ నుంచి ఈవినింగ్ వచ్చేసరికి నేను ఉండ వెళ్ళిపోతా. సరే. రే ఇప్పుడు వెళ్ళిపోవద్దా? రేపు మార్నింగ్, రేపు మార్నింగ్ రేపు రేపు మీ స్కూల్కి వెళ్ళినాక వెళ్ళిపోతా. చీకటి పడితే నాకు భయమా? పడని. నువ్వు వెళ్ళిపోమన్నాక ఇక నేను చీకట్లో పోతేంది, వెలుతురులో పోతేంది? కరవని, నన్నేగా కరిసేది, నిన్ను కాదు కదా. కరితే కరవని, ఏమైతుంది? నాకే కదా అయ్యేది, నీకు కాదు కదా. నువ్వు మంచిగా ఇంట్లో ఉంటావు కదా, నాకే కదా కరిసేది. చూడు, నువ్వు వెళ్ళిపోమన్నావు కదా, రేపు వచ్చేసరికి వెళ్ళిపోతలే ఇక, అస్సలు ఉండ ఇక, కనబడను నీకు ఇక, వెళ్ళిపోతలే. బావ దగ్గర దాక్కుంటానా? చూద్దాం ఎవరు దాక్కునేది ఎవరు వెళ్ళిపోనేది చూద్దాం. బస్ ఎక్కి వెళ్ళిపోతా, పెద్దత్త దగ్గరికి పోతలే. నా ఇష్టం వచ్చిన దగ్గరికి పోతా. పోను, నా ఇష్టం వచ్చిన దగ్గరికి పోతా. నువ్వు నాకేం చెప్పనవసరం లే. పెద్దత్త దగ్గరికి పోతా. మళ్ళీ ఎందుకు వచ్చినావు నా దగ్గరికి? ఎందుకు వచ్చినావు? ఏమొద్దు, వెళ్ళిపోమన్నాక మళ్ళీ నా దగ్గరికి ఎందుకు వచ్చుడు?
నేను కోల్డ్.
పోతానులే, పొమ్మన్నావు కదా, ఇక ఇక ఉండను. ఇక అప్పుడు నువ్వే ఇక ఇద్దరే ఆడుకోండి ఇక, మంచిగా సంతోషంగా హ్యాపీగా ఆడుకోండి ఇక. నేను ఉండనుగా ఎట్లాగో, హ్యాపీగా ఆడుకోండి ఇక, మీకు ఎంజాయ్ ఇక.
ఎంజాయ్ ఎంజాయ్ స్కూల్ మీకే ఎంజాయ్ ఆఫీస్కి అన్నం పెన్నా.